Hi friends, welcome to our channel. Gautam అహల్యను ఇంటికి తీసుకుని వచ్చిన తర్వాత ఇంట్లో ఉన్న బామ్మగారైతే గుమ్మం దగ్గరే ఆపేయటంతో ఇక గౌతమ్ ఒక్కసారిగా వాళ్ళ బామ్మతోటి రిక్వెస్ట్ చేస్తూ మాట్లాడుతూ ఉండంగా, ఆపోయి 20 ఏళ్ల క్రిందట మీ నాన్న కూడా ఆ ఇంద్రాగాడిని ఇలానే ఇంటికి తీసుకొని వచ్చాడు. వాడి ఇంట్లో ఉన్నప్పుడు బొద్దింకలు నా ఒంటి మీద పాకుతున్నంత అసహ్యంగా అనిపించేది. ఇక వాడు వెళ్ళిపోయాడనుకుంటే ముక్కు మొహం తెలియని దాన్ని నువ్వు ఇప్పుడు ఇంటికి తీసుకొని వస్తావా? చూడు, 4 రోజుల్లో అది నిన్ను ఏం మాయ చేసిందో, ఏం మంత్రం వేసిందో, నీకు తనను పెళ్లి చేసుకునే అంత ప్రేమ ఎలా పుట్టిందో నాకైతే తెలీదు. కానీ ఒకటి చెప్తున్నాను, నువ్వు ఈ ఇంట్లోకి అడుగు పెట్టాలి అన్నా, నీకంటూ కుటుంబం అంతా కావాలి అన్నా, నువ్వు చిన్నప్పటి నుంచి ప్రేమించిన అతిథిని పెళ్లి చేసుకోవాలి అంటే ఆ అమ్మాయిని ఎక్కడి నుంచి తెచ్చావో అలానే బయట వదిలేసేసి తనతో ఎటువంటి బంధం లేకుండా నువ్వు ఒంటరిగా ఇంట్లో అడుగుపెట్టు, అప్పుడు మాత్రమే నిన్ను నేను రాణిస్తాను అని చెప్పేసి చెప్పటంతో ఒక్కసారిగా గౌతమ్ అయితే, చూడండి, దయచేసి మీరెవ్వరూ ఇలా మాట్లాడొద్దు, ఎందుకంటే తనకి నేను ప్రామిస్ చేశాను నీకు ఒక మంచి కుటుంబాన్ని ఇస్తాను అని చెప్పేసి, అందుకోసమే ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతే వెళ్ళిపోమని అంటే నేను ఒంటరిగా తనతో ఎక్కడైనా బ్రతికేయవచ్చు, కానీ తన ప్రామిస్ని నేను నిలబెట్టుకోలేకపోతాను. తనకు ఒక మంచి కుటుంబాన్ని ఇస్తాను అన్నాను కాబట్టి నేను తనకి మంచి కుటుంబం ఇద్దాము అనుకుంటున్నాను. నాకు ఏదైనా కూడా కష్టమైనా సుఖమైనా అంతా మీరే. ఇక మీరందరూ కూడా నన్ను కాదు అనుకుంటే చెప్పండి, మీ కంటికి కనిపించని ఎప్పుడూ కూడా, కంటికే కాదు అసలు నా ప్రాణమే ఉండదు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక మన హీరో అయితే ఒక్కసారిగా తన అక్క వచ్చేసేసి, ఇప్పుడు బాగానే మాట్లాడుతున్నావురా, నీకు అసలు అక్క చెల్లి అమ్మ నాన్న అనేవాళ్ళు ఉన్నారనే విషయాన్ని మర్చిపోయి ఈ రకంగా ప్రవర్తించావన్నమాట. చూడరా, నీ చెల్లెలు పెళ్ళి పీటల మీదే ఆగిపోయింది, కనీసం దాని గురించైనా ఆలోచించావురా నువ్వు? ఆలోచించవురా, ఇప్పుడు మాత్రం మంచి మాటలు బాగానే మాట్లాడుతున్నావు అని చెప్పేసేసి గౌతమ్కి తన అక్క కూడా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక మొత్తానికి కూడా గౌతమ్ నా ప్రాణాలే తీసుకుంటాను అన్నట్టుగా మాట్లాడేసరికి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ సైలెంట్ అయిపోతారు కదా. ఇక గౌతమ్ అంతలే గౌతమ్ లోపలికి వెళ్ళి హారతిస్తారు. హారతిచ్చి ఇక మొత్తానికి ఈ ఇంట్లో వాళ్ళెవరూ కూడా హారతి ఇవ్వటానికి నీ ముందుకు రావటం లేదు, కానీ నువ్వు ఈ ఇంట్లోకి వచ్చిన వేళ విశేషంతో నీ గురించి, నీ మంచితనం, నీ గొప్పతనం అందరికీ అర్థమవుతుంది. అంతేకాదు ఈ కుటుంబం అంతా కూడా నీ దగ్గరికి హారతి పట్టుకొని వస్తారు. ఆ రోజు తప్పకుండా వస్తుంది. అప్పటిదాకా నేనే నీకు హారతి ఇస్తున్నాను. ఇక మొదటిసారి ఈ ఇంట్లోకి అడుగు పెడుతున్నావు, మనసులో ఉన్నవన్నీ కూడా మర్చిపోయి ప్రశాంతంగా అడుగుపెట్టు అని చెప్పేసి నుదుటిన బొట్టు పెట్టి మరీ ఇంట్లోకైతే ఆహ్వానిస్తారు. ఇక లోపలికైతే వెళ్ళిపోయిన తర్వాత ఇక నుంచి మన ఇద్దరం ఈ రూమ్లోనే ఉండాలి, ఈ రూమ్లో మన ఇద్దరం స్నేహితులం, బయట అని అంటూ ఉండంగా, అర్థమైంది గౌతమ్ గారు, నాకంతా అర్థమైంది. ఎందుకండి ఈ ఇంట్లోకి నన్ను మీరు తీసుకుని వచ్చిన కానించి మిమ్మల్ని ఎన్నో మాటలు అంటున్నారు, శాపనార్థాలు పెడుతున్నారు, తిడుతున్నారు, అంతా అవసరమా చెప్పండి అని అనగానే, చూసావు కదా ఈ రూమ్ నిండా కూడా ఇక నా ఫ్రెండ్ ఇంద్రా ఫొటోస్ ఎలా ఉన్నాయో నువ్వే చూసావు కదా. ఇక నా ఇంద్రాకి ఇచ్చిన మాట కోసం నేను ఏదైనా చేస్తాను. ఈ రూమ్లో ఈ ఫోటోలు ఉండటం నీకు అభ్యంతరం అయితే చెప్పు, ఇప్పుడే తీసేస్తాను అని అనగానే నాకు ఎటువంటి అభ్యంతరము లేదు అని చెప్పేసి చలికి వణికిపోతూ ఉంటుంది. ఈవినింగ్ నైట్ అయిపోతూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మా నాన్న అలానే కన్నీళ్ళు పెట్టుకుంటూ హాల్లోనే ఉంటారు కదా. ఇక వెంటనే అమ్మా అని అంటూ ఉండగా వాళ్ళ అమ్మ ఏమీ కూడా మాట్లాడకుండా ఉంటుంది. ఏంటమ్మా నువ్వు కూడా నా మీద కోప్పడుతున్నావా? నువ్వే కదమ్మా అంటూ ఉంటావు నేను ఎప్పుడూ తప్పు చేయను అని చెప్పేసి, నేను నా మీద నీకు అంత నమ్మకం కదమ్మా, మరి ఎందుకమ్మా ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడటం లేదు అని అనగానే, చూడు నాకు నువ్వు తప్పు చేయలేదని నమ్మకం అని చెప్పాను కదా, నువ్వు కూడా తప్పు చేయలేదు తప్పు చేయలేదని అంటున్నావు కదా. మనం తప్పు చేశామా లేదా అన్నది మనం చెప్పక్కర్లేదు. మనం చేసే ఒక పని ద్వారా ఏ ఒక్కరైనా బాధపడ్డారే అంటే అది తప్పే అవుతుంది. ఇప్పుడు చెప్పు నువ్వు తప్పు చేశావా లేదా అన్న విషయాన్ని అని చెప్పేసి అనగానే, అమ్మా అవన్నీ పక్కన పెట్టు, ముందు తను చలికి వణికిపోతుంది, చీరలు ఏమైనా ఉంటే ఇస్తావా అని అంటూ ఉంటే పట్టించుకోకుండా లోపలికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళేసరికి, అక్క నీ చీరలు ఏమైనా ఉంటే ఇస్తావా, తను చలికి వణికిపోతుంది అని చెప్పేసి అనగానే, ఆ బావుందిరా, నీ చెల్లెల జీవితం ఏమైపోతుందో, నీ చెల్లెలు ఏమైపోతుందో అన్నది ఆలోచించుకోకుండా నీ పెళ్ళం చలికి వణికిపోతుంటే నువ్వు తట్టుకోలేకపోతున్నావా? అసలు ఏమైందిరా నీకు, ఏమైందిరా, ఏం మాయ చేసిందిరా నీకు అని అనగానే, నువ్వు ఆగక్క అని చెప్పేసి ఇక వెంటనే వాళ్ళ చెల్లి వచ్చేసి కబోర్డ్లో ఉన్న శారీస్ అన్నీ తీసుకుని వచ్చేసి, ఇదిగో చీరలే కదా కావాలి, ఇక మేమిక్కడ కన్నీళ్ళు పెట్టుకుంటే నీ పెళ్ళాంకి సోకులు కావాలా, ఇదిగో ఇది నా పెళ్లి పట్టు చీర, ఇది 16 రోజుల పండగ రోజు కట్టుకోవాల్సిన పెళ్లి పట్టు చీర, ఇది ఆ చీర అని చెప్పేసేసి అన్ని చీరలు వేసేసి మొహం మీద ఇసిరి కొట్టేస్తుంది. ఇక వెంటనే అక్కడి నుంచి వచ్చేస్తూ, ఇక ఇప్పుడు చీరలు కావాలి, ఎలాగా అమ్మే ఇస్తుంది అని చెప్పేసి, అమ్మా ఇంటికి వచ్చిన ఆడపిల్ల బాధపడ్డం కరెక్ట్ కాదు అని చెప్పేసేసి ఇక వాళ్ళ అమ్మ చీర ఇవ్వటంతో తీసుకొని వెళ్ళి అహల్యకైతే ఇస్తారు. ఆ తర్వాత అందరూ కూడా ఇంట్లో కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటారు కదా. ఇక అతిథి వచ్చేసేసి, బావ ఏదో తప్పు చేశాడని నేను అనుకోవటం లేదు, ఇక గౌతమ్ నన్ను తప్పకుండా పెళ్లి చేసుకుంటాడు అని చెప్పేసేసి ఇక అతిథి గౌతమ్ దగ్గరికైతే వస్తుంది. ఎందుకురా ఇలా చేసావు అని చెప్పి గట్టిగా హక్ చేసుకుని, అయిపోయిందేదో అయిపోయింది, అంతా మర్చిపోదాం. నువ్వు నా మెడలో మూడు ముళ్ళు వేసేసే, నన్ను పెళ్లి చేసేసుకో ప్లీజ్ రా, నన్ను పెళ్లి చేసుకో గౌతమ్ అని చెప్పేసేసి అతిథి రిక్వెస్ట్ చేసి అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే వాడు ఇక నిన్ను మర్చిపోయాడు, వాడు నిన్నెందుకు పెళ్లి చేసుకుంటాడు, వాడికి చాలా మాయా మంత్రాలు జరిగినాయి, నువ్వంటే ఇప్పుడు వాడికి ప్రేమ లేదు అని వాళ్ళ అక్క చెప్తూ ఉంటుంది. ఏంటి నన్ను మర్చిపోయావా? ఇంతకాలం నన్ను ప్రేమించలేదా? అసలు నువ్వు నన్ను పెళ్లి చేసుకోకుండా నన్ను ఇలా దూరంగా పెట్టేటట్టు ఎవరు నీ మనసులో ఇంత కల్మషాన్ని ఇచ్చింది? ఎవరు నా మీద నీకు ఇంత పంతం చేస్తుంది అని చెప్పేసేసి అహల్యనైతే చూస్తుంది. నువ్వే కదూ, నువ్వే కదూ నా గౌతమ్ నన్ను పెళ్లి చేసుకోకుండా అడ్డుపడింది. నిన్ను ఊరుకోను, నా గౌతమ్ మనసులో ఇంత విషాన్ని నింపుతావా నువ్వు అని చెప్పి నిన్ను చంపేస్తాను, నిన్ను ఎట్టి పరిస్థితుల్లో బ్రతకనివ్వను అని చెప్పేసి అతిథి అహల్య మెడ పట్టుకొని చంపేస్తానని అంటూ ఉండటంతో గౌతమ్, అతిథి చెప్పేది నీకే వినిపించటం లేదా, అహల్య నీకేం చేసింది అని చెప్పేసి పక్కకు తీసుకుని వచ్చి కింద పడేస్తూ ఒక్కసారిగా చంప పగలకొట్టాలని ఒక్కసారిగా చెయ్యి పైకైతే ఎత్తుతాడు. ఒక్కసారిగా అతిథి వాళ్ళ అమ్మ వాళ్ళు వస్తారు. అమ్మ అతిథి అని చెప్పేసి అనటంతో ఇక వెంటనే ఇక చేతిని అయితే దించేస్తూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి ఇంట్లోకి అడుగుపెట్టిన తర్వాత అహల్య ఎన్ని కష్టాలు పడాలి? ఇప్పుడు ఇంకా అహల్య ప్రెగ్నెంట్ కూడా. రానున్న ఎపిసోడ్లో అహల్య ఈ కుటుంబాన్ని ఏ రకంగా కాపాడుతుంది? మరెన్నో ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. మరెన్నో లేటెస్ట్ అండ్ అప్కమింగ్ రివ్యూస్ అన్నీ కూడా మీ మొబైల్ ఫోన్కి ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. Thanks for watching friends. Bye.